అధ్యక్ష ఈరోజు పోలవరం నిర్వాసితుల సమస్య గురించి అధ్యక్ష ముందుగా పోలవరం నిర్వాసితుల తరఫున పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారికి లోకేష్ గారికి అలాగే నిమ్మల రామానాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అధ్యక్ష అలాగే పదిహేను సంవత్సరాలు బట్టి నిర్వాసితులు అనేక ఇబ్బందులు పడ్డారు అధ్యక్ష మనం ఎన్డీఏ కూటమి వచ్చిన వెను వెంటనే నిర్వాసితులకి వంద కోట్ల వంద కోట్ల రూపాయలు మనం వారికి ప్యాకేజీ రూపంలో ఇవ్వడం జరిగింది అధ్యక్ష ఇది ఒక చరిత్ర అధ్యక్ష అలాగే ఇంకా అనేకమైన సమస్యలు ఈరోజు పోలవరం నిర్వాసితుల్లో ఉన్నాయి అధ్యక్ష వారికి సంబంధించి వెల్లేర్పాడు కుక్కులూరు అలాగే పోలవరం మండల కేంద్రాల్లో మన కలెక్టర్ గారిని ఒక అధికారిగా నియమించి వారి యొక్క సమస్యల్ని పరిష్కరించే దిశగా ఈరోజు అడుగులు వేయాలి అధ్యక్ష ఎన్డీఏ కూటమి తరఫున అలాగే పోలవరం నిధులకు సంబంధించి ఆరు వేల ఏడు వందల ఐదు కోట్ల రూపాయలు ఎన్డీఏ కూటమి తరఫున ఇచ్చినందుకు ధన్యవాదాలు అధ్యక్ష అలాగే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం వరకు గిరిజన నిర్వ నిర్వాసితులకు సంబంధించి ఆ భూములు భూముల అధ్యక్ష మూడు వేల తొమ్మిది వందల ఎకరాలు అప్పుడే వైసీపీ అధికారులు అందరూ కూడా ఆ భూముల్ని పదివేల రూపాయలు కౌలుకు తీసుకొని ఇతరులకి యాభై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మోసం చేసినటువంటి పరిస్థితి అధ్యక్ష వెంటనే ఏదైతే అప్పుడున్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే అక్కడున్నటువంటి ప్రజాప్రతినిధులపై తక్షణమే చర్యలు తీసుకొని నిర్వాసితులు మోసం చేసినటువంటి నాయకులకు వెంటనే శిక్ష వేయాలని అలాగే వారు నిర్వాసితుల దగ్గర నుంచి అక్రమంగా వసూలు చేసినటువంటి డబ్బులను కూడా తిరిగి రాబట్టాలని నేను మీ ఈ సభ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష ధన్యవాదాలు வசந்த கிருஷ்ணன் பிரசாத்